రెండు పాయింట్ సున్నా సంస్కరణలతో ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. ట్రక్కులు, డెలివరీ వ్యాన్లు కొనుగోలుపై ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గింది. ట్రాన్స్పోర్ట్ వాహనాల ఇన్సూరెన్స్పై గతంలో ఉన్న పద్దెనిమిది శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. రవాణా ఖర్చులు కూడా తగ్గడంతో నిత్యావసర సరుకులు ధరలు కూడా తగ్గుతాయి. బస్సులు, మినీ బస్సుల కొనుగోలుపై గతంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్న జీఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో ప్యాసింజర్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా ఎంతో మేలు జరిగింది. జీఎస్టీ రెండు పాయింట్ సున్నా సంస్కరణలతో పేద, మధ్యతరగతి వర్గాలు మరియు రైతులకు ఎంతో ప్రయోజనం. జీఎస్టీ తగ్గింపుతో ధరలు తగ్గడంతో వ్యాపారస్తులతో పాటు వినియోగదారులు కూడా సంతోషంగా ఉన్నారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. జీఎస్టీ రెండు పాయింట్ సున్నా సంస్కరణలతో వస్తు రవాణాలో కీలక పాత్ర పోషించే వాహనాల కొనుగోలు మరియు మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గడంతో సరుకులు రవాణా ఖర్చులు తగ్గి నిత్యావసర సరుకులు ధరలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయన్నారు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన జీఎస్టీ అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా రవాణా శాఖ అధికారి కార్తిక్, G S T chairman Sunitha, municipal chairperson Murla Sunitha, municipal chairperson Murla Supraja, bank chairman Dodla Vijayalakshmi, Buchi agriculture cooperative bank chairman Eturi Sivaramakrishna Reddy, T D P మండల అధ్యక్షులు Gutta Srinivasarao, cluster incharge Ramanaidu, vice chairman Pathan Nasreen Khan, Janasena నాయకులు చంటి శ్రీనివాసరెడ్డి, మాధవరావు, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులతో పాటు బుచ్చి పట్టణ కౌన్సిలర్లు, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే BJP Janasena నాయకుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ BJP మండల అధ్యక్షుడు, అదేవిధంగా Janasena మండల అధ్యక్షుడిని వేదిక మీదకి, కాసు సేనని కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులైన ప్రశాంత్ రెడ్డి మేడం గారికి, ఇక్కడ వేదిక కలిసిన పెద్దలందరికీ, సభాముఖంగా ఇక్కడికి వచ్చిన డీలర్లకి అందరికీ నా నమస్కారం చెప్తున్నాను. ఈ రోజు నేను, నా పేరు సుజాత, Deputy Assistant Commissioner, Commercial Tax నుంచి ఈ జిఎస్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అని నన్ను ఇక్కడ నియమించారండి. సూపర్ సేవింగ్ సూపర్ జిఎస్టీ అనే టూ పాయింట్ లో మన గవర్నమెంట్ వాళ్ళు మనకు మన రేట్ ఆఫ్ ట్యాక్స్ వచ్చి టూ రేట్స్, టూ స్లాబ్స్ మనకు పెట్టారు, ఎయిటీ అండ్ ఫైవ్. ట్రాన్స్పోర్టర్స్ కి మెయిన్ వెహికల్స్ పైన ట్వంటీ ఎయిట్ టు ఎయిటీన్ అయ్యాయి. తర్వాత ట్రాక్టర్స్ పైన ట్వెల్వ్ టు ఫైవ్ అయ్యాయి. అంటే ఒక ట్రాక్టర్ కొంటే ఫార్టీ థౌసండ్ మనకు లాభం వస్తుంది. ఈ లాభాన్ని ప్రతి ఒక్క ప్రజలు అనుభవించేసి దాని ప్రతిఫలాలు అందరికీ మొత్తానికి అవగాహన కల్పించాలని మన గవర్నమెంట్ గారు, మన గవర్నమెంట్ మన గవర్నమెంట్.
ఆగిపోవటం, దాన్ని నెట్టుకుంటూ పోతున్నాను. ఇప్పుడు లేదు కదా, హ్యాపీ కొత్త బండి వేసుకుని వెళ్తున్నాను కదా.
Very good. So మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు మనకంతా సామాన్య ప్రజలకి మంచి చేశారని చెప్తారా?
చేస్తున్నారు మా, మంచి చేస్తున్నారు కాబట్టే కదా మన బండి కొనుక్కున్నాను.
వేదికను అలంకరించిన ఎమ్మెల్యే గారికి, చైర్పర్సన్ గారికి అందరికీ thanks madam, మేము పిలవంగానే వచ్చినందుకు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి మాకు సహకరించిన ఆ, బుచ్చి సిఐ గారికి, మురళి గారికి, కమలాకర్ రెడ్డి గారు thanks. కానీ ఈ ప్రోగ్రామ్ విషయాలు.
కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మనం గత నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఈ జిఎస్టి మనకి అందించినందుకు నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ మనం ప్రతి రంగంలో జిఎస్టి వల్ల ఏం లాభాలు ఉన్నాయో చెప్పుకోవడం జరిగింది. పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈ రోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగ టైంలో మనకి ఏదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈ రోజు రెండు కొనుక్కోవడానికి ముందుకు వచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే, ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో ఇక్కడ వ్యాపారస్తులు కూడా అందించగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఇది కొనుగోలుదారులకి, వ్యాపారస్తులకి ఇద్దరికీ కూడా ఎంతో లాభదాయకం. మన ప్రభుత్వం అధికారం ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల కోసం సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే ఈ జిఎస్టి మన నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి తీసుకొచ్చిన దానివల్ల అట్టడుగు పేద ప్రజల దగ్గర నుంచి మధ్యతరగతి ప్రజల వరకు ప్రతి ఒక్కరు కూడా దీనివల్ల ఎంతో లాభపడుతున్నారు. ఇది వరకు ఉన్న ఇరవై ఎనిమిది పర్సెంట్ అనే దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. పద్దెనిమిది పర్సెంట్ అనే దాన్ని ఐదు పర్సెంట్ తీసుకురావడం జరిగింది. ఈ కొన్ని జీరో పర్సెంట్ కూడా చేశారు. దీనివల్ల ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మన ప్రజలు లబ్ధి పొందుతారు అనే దాంతో మనది పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం అని మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం నిరూపించుకుంది అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ వాహనాల ఇన్సూరెన్స్ పై గతంలో పద్దెనిమిది శాతం జిఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. కేవలం గూడ్స్ ట్రాన్స్పోర్ట్ రంగమే కాకుండా బస్సులు, మినీ బస్సులు కొనుగోలుపై కూడా ఇది వరకు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ పద్దెనిమిది శాతానికి తగ్గడంతో ప్యాసింజర్స్ ట్రాన్స్పోర్ట్ రంగానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. అలాగే రైళ్ల ద్వారా జరిగే సరుకుల రవాణాపై పన్నెండు నుంచి జిఎస్టీ ఐదు శాతానికి తగ్గింది. ట్రాక్టర్లకి మనము ఆల్రెడీ చెప్పుకున్నాం, రైతులకి దానివల్ల ఎంతో ఉపయోగపడుతుందో అని చెప్పి. కాబట్టి ఇటువంటి గొప్ప జిఎస్టి విధాన్ని విధానాన్ని అమలుపరిచిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి కోవూరు నియోజకవర్గ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఈ కార్యక్రమం ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన ఈరోజు జిఎస్టి అధికారులు, నేను ఒకటే చెప్పదలుచుకుంటుంటాను, ఎప్పుడు మనం ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ జిఎస్టి గురించి చెప్పుకున్నాం, మాట్లాడాం. ఇక్కడికి సుమారు ఒక రెండు వందల మంది వచ్చి ఉంటారు. కానీ ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వాల తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే మీరు ప్రతి దగ్గర అవగాహన సదస్సులు తె- చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టి గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు పనిచేయండి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే చేస్తున్నాం. అధికారులుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.